কণেশ okay हेलो ओके सर ओके सर ओके थोड़ा वर्क होंगे ओके सर इधर थोड़ा काम ओके सर इधर ना भाई साहब महाराज सरपंच महाराज हो सर करना गंगरे की पांच साल हां सर इधर

மால இதெல்லாம் இப்ப மஞ்ச்சி பிரோகிரம் சார் போட்டு ஓபன் ஆனந்தமே விஷயம் பாலப்பள்ளி பிரஜகளுக்கு சிசி கெமர గ్రామంలో జరుగుతున్న దోపిడి కానీ అన్యాయాలు కానీ చిన్న చిన్న గొడవలు కానీ అన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది ఎక్కరు వాళ్ళ రాలేదు గ్రామ ప్రజలు కూడా మనిషికి కొన్ని డొనేషన్ చేసిండు గ్రామాభివృద్ధికి ఇంకా ముందు కూడా అందరు ముందు ఉండాలని ముందుకు రావాలని ముందుకు చేయాలని రవంత్ సార్ కానీ మల్లరెడ్డి సార్ కానీ మనిషికి ఇరవై వేలు ఇచ్చిండ్రు అలా ఇంకా ముందు కూడా చేసుకున్నాం ఇంకా మంచి మంచి కార్యక్రమం అన్ని గవర్నమెంట్ ప్రభుత్వమే వేయాలి అన్ని సారే వేయాలని కాకుండా మనం కూడా కొంత ముందుకు వచ్చి మనం కూడా కొంత కొంత చేసుకోవాలని కోరుకుంటూ సార్తో రూపం చాలా ఆనందమైన విషయం అని బాలపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం ఈరోజు బాలపల్లి గ్రామంలో పద్దెనిమిది సీసీ కెమెరాలు గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది చాలా మంచి పరిణామం ఈ కెమెరాలు ఇక్కడ ఓపెన్ చేయడం అనేది అన్ని గ్రామాల వారు ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో శాంతి భద్రతలు కాపాడడంలో కానీ దొంగతనాలను అరికట్టడంలో కానీ దాన్ని ఛేదించడంలో కానీ చాలా ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చి అన్న చాలా షార్ట్ టైంలోనే ఈ పాలకవర్గం నిర్ణయం తీసుకుంది ఈ సందర్భంగా సర్పంచ్ గారిని ఇందుకు సహకరించిన దాతల్ని పాలక వర్గాన్ని ప్రత్యేకంగా అభి అభినందిస్తున్నాను మిగతా గ్రామాలు కూడా ఇదే క్రమంలో సీసీ కెమెరాలు ఓపెన్ చేసుకొని వాళ్ళ గ్రామాలను సురక్షితంగా ఉంచి పోలీసు వారికి అన్ని విధాలుగా సహకరిస్తారని కోరుకుంటూ మరోసారి ఈ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు జైత్యాల మండలం బాలపల్లి గ్రామంలో గ్రామంలో ఏర్పాటు చేసిన పద్దెనిమిది సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన సర్పంచ్ గారికి ఉప సర్పంచ్ గారికి గ్రామ పెద్దలకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ చందశంకర్ గారికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు గ్రామస్తులకు అందరు కూడా నమస్కారం బాలపల్లి గ్రామంలో సీసీ కెమెరాలు దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడే తమ్ముడు ఉప సర్పంచ్ రవి చెప్పడం జరిగింది ఇక్కడ కొంతమంది పెద్దలు మా మల్ రెడ్డి గారు మా మిత్రుడు రవీందర్ రెడ్డి మిగతా గ్రామస్తులు అందరూ కలిసి దాదాపు ఒక రెండు లక్షల రూపాయలు చందాలు జమ చేసుకొని గ్రామంలో దోపిడీలు ఇవన్నీ జరుగుతున్నాయి గ్రామంలోకి వచ్చేవాళ్ళు పోయేవారు అన్నీ కూడా మన సీసీ కెమెరాలు రికార్డు కావాలి అట్లా సీసీ కెమెరా కాకుండా ఇక్కడే కాకుండా చాలా డైరెక్ట్గా మనకు ఉప సర్పంచ్ కావచ్చు వాళ్ళ సెల్ లో కూడా లింక్ పెట్టుకుంటే మంచి చెడు అంతా కూడా తెలుస్తుంటుంది టెక్నాలజీని అప్డేట్ చేసుకొని ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది మరి దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అయితే చాలా చోట్ల చూసేది ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టడం ఒక అయితే వాటి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ సరిగా లేక అసలు టైంకు సీసీ కెమెరా పనిచేయలేదు అనే కార్యక్రమం ఉన్నది అది ఎప్పటికప్పుడు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది బాలపల్లి గ్రామాల్లో కొన్ని దొంగతనాలు కూడా ఈ మధ్యలో జరిగిండే తమ్ముడు ఉప సర్పంచ్ అప్పుడు చాలా బాధపడిండే రకరకాల వదంతులు అనవసరంగా ఓలకైదో ఓలకు అనుమానాలు వచ్చడు ఊర్లలో ఏం పో ఇవన్నీ జరుగుతున్న సందర్భాల్లో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి మరి ఎస్ఐ గారు కూడా ఇట్లాంటివన్నీ కూడా గ్రామాలలో ఉండే విధంగా చాలా చోట్ల పెట్టారు అవన్నీ ఫంక్షన్ అయ్యే విధంగా నెంటైనా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఒకసారి విజ్ఞప్తి చేస్తూ మరి బాలపల్లి గ్రామం జైత్యాల పట్టణం చాలా తక్కువ ఉంది చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు విద్యావంతులున్నారు మంచి రైతులు ఉన్నారు ఇక్కడ మంచి దేవాలయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి వ్యవసాయం ఉంది ఇక్కడ అంగన్వాడీ సెంటర్కు గ్రామ పంచాయతీ వీటన్నిటి కూడా భూమి పూజ అవన్నీ కూడా ఈ కొత్త పాల వర్గం వచ్చింది తప్పకుండా పూర్తయ్యేలాగా చూస్తాం అప్పుడే కాకుండా స్థలం ఎవరైనా దాతరిస్తే మహిళా సంఘ భవనాలకు నిధులు మంజూరు చేయించమని సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాంటి రైతులు బాగా మంది ఉన్నారు కాబట్టి ఒక రెండు గుంటల స్థలం ఇస్తే ముప్పై లక్షలతోటి ఇవాళ రేపు గోదాము శాంక్షన్ వచ్చినాయి ఆ గోదాముల టెక్నాలజీ కూడా నేనే ప్రత్యేకంగా నిజంగా మీరు చెప్తే నవ్వరు కానీ ఇక్కడ ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమలైంది మంచి ఐఏఎస్ ఆఫీసర్ సృజనమైనవి ఉంటే నేనేపోయి కలిసిన గోదాములు ఇచ్చి వాటికి షెట్టర్ పెతున్నాడు ఎప్పుడో ఎరువులప్పుడే ఉపయోగం అవుతుంది వేరే టైం ఉపయోగం అవుతలేదు ఊరుకు ఉపయోగపడాలంటే దానికి కొంచెం కిటికీలు కూడా పెట్టేలా ఇవ్వాలంటే డిజైన్ మార్పించి ఇచ్చింది అంటే మనం మిగతా సమయంలో ఏదైనా ఫంక్షన్లు కానీ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అట్లే మహిళా సంఘాలకు సంబంధించి రెండు బిల్డింగ్లకు కూడా ప్రతి గ్రామానికి కూడా మనకు వచ్చే అవకాశం ఉంది ఒక్కొక్క గుట్ట గుడ్డ జాగుంటే చాలు మన మహిళలు కూర్చోవడానికి ఒకటి మాట్లాడుకోవడం రెండోది మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కుటుంబ శ్రీ కేంద్రం ఏర్పాటు చేసుకోవచ్చు అక్కడ ఇంకేమైనా పనులు చేసుకోవచ్చు ట్రైనింగ్ ప్రోగ్రాం కావచ్చు ఇవన్నీ కూడా ఉపయోగపడే విధంగా కూడా పది పది లక్షలతో మంజూరు వచ్చినాయి మీ బాల కావచ్చు పొలంలో కావచ్చు మీడియా ద్వారా మిగతా గ్రామాల్లో చూసినా కానీ ఎంపీటీఓళ్ళకు మీరు ఎంపీఓ గారికి కానీ ఎంపీటీఓళ్ళకు ప్రతిపాదనలు ఇవ్వండి లేని కాడ ఏదైనా దాతలు ఉంటే వాళ్ళ పేరు కూడా పెడితే మంచి బిల్డింగ్ వస్తుంది దాతలకు కూడా గుర్తింపు వస్తుంది ఉంటారు ఇట్లా ఉంటారు సో అట్లా మహిళలకు గ్రామస్తులకు ఉపయోగపడే విధంగా చూడాలని అప్పుడు పెద్దదాతుండి ఒక ఐదు గుంటలు ఇస్తే మూడో ఒకటే దగ్గర వస్తాయి ప్రభుత్వ స్థలం ఉంటే అట్లా కూడా చేసుకోవచ్చు వాళ్ళ పిల్లలు ప్రభుత్వ స్థలం పెళ్ళ విషయం నాకు తెలుసు తెలుసు కాబట్టి ఈ విషయం